హాయ్, హలో, నమస్తే. మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్దిమందికైనా సరే తప్పనిసరిగా షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు మరికొన్ని వీడియోలు అందే అవకాశం అనేది ఉంది. ఏపీ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో నిర్వహించే వివిధ రకాలైనటువంటి పోటీలలో ఉండే తెలుగు భాషకు సంబంధించినటువంటి అర్థాలు అనే ప్రశ్నలకు సంబంధించినటువంటి సమాధానాల కోసం మీకు ఈ వీడియో అందించడం అనేది జరిగింది. ఇందులో నాలుగవ తరగతి టెక్స్ట్ బుక్ సంబంధించిన పూర్తి అర్థాలు అనేది ఇవ్వడం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించబోయే టెట్ తర్వాత నిర్వహించబోయే డిఎస్సి కోసం ప్రత్యేకంగా తయారు చేయబడింది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని చూసి నేర్చుకోండి. దర్బారు, రాజసభ, విదూషకుడు, హాస్యగాడు, సామంతులు, రాజు కింద పని ఉండే చిన్న రాజులు, వట్టి, ఏమీ లేని, సద్దు, కలదు ఉన్నది, దేశాభిమానం, దేశం మీద ప్రేమ, చట్టపట్టలు, ఒకరి చేతిని మరొకరు పట్టుకొనడం, తోడుపడు, సహాయపడు, పరివర్తన, మార్పు, చిందరవందర, క్రమ పద్ధతిలో లేకపోవడం, ఆహ్లాదంగా, సంతోషంగా, ఆసక్తి, ఇష్టంగా, ఆత్మీయంగా, ప్రేమగా, చిన్నబుచ్చుకొను, నిరాశపడు, మహిమ, గొప్పతనం, అకలంక, మచ్చలేని, చెడుగుణాలు లేని, చరితుండు, చరిత్ర కలవాడు, ప్రవర్తన కలవాడు, సత్యవ్రతంబు, ఎల్లవేళలా నిజం చెప్పే వ్రతం కలవాడు, నిత్యంబు, ఎల్లప్పుడూ, గతి, జీవితం గడిచే విధానం, తెన్నులు చూసి ఎదురు చూసి మోము ముఖము తత్తరం గాబరా ఆర్తి దుఃఖం కని చూసి దీనత దారిద్ర్యం కరుణ జాలి దయ తిలకించి చూసి మది మనసు బుద్ధి మొగంబు ముఖం బహుమానం కానుక వన్నె అందం రంగు చెన్ను అందం పద్మం తామర పువ్వు విశిష్టత గొప్పతనం ప్రత్యేకత సంబరం సంతోషం ధనుస్సు విల్లు రాశి నక్షత్రాల గుంపు కలశం చిన్న కుండ చెంబు గొబ్బిళ్ళు ముగ్గుపై పసుపు కుంకాలు పువ్వులు అలంకరించిన ఆవు పేడ ముద్దలు అయనం గమనం లెస్స మిక్కిలి ఎక్కువగా బాగుగా తెరువరి బాటసారి పుత్రోత్సాహము కొడుకు పుట్టిన సంతోషం జన్మించినప్పుడే పుట్టినప్పుడే పొందుర పొందుతాడు జనులు ప్రజలు కనుగొని గుర్తించి పరులు ఇతరులు గోవులు ఆవులు పరహితము ఇతరులకు మేలు పరమార్థము నిజమైన ప్రయోజనము బలవంతుడు బలం కలవాడు పలువురు చాలామంది సర్పము పాము నిగ్రహించు ఎదురించి పలుకుట మాట్లాడుట కురుచ పొట్టి ఆది మొదలు తనరు వర్ధిల్లు దినపూర్వ ఉదయకాల ఛాయ నీడ కుజన చెడ్డవారి సజ్జనుల మంచివారి మైత్రి స్నేహం చెలిమి స్నేహం ఎగతాళి వెటకారం వేళాకోళం సరసం ఇష్టం విరసం అయిష్టం మానవత్వం మనిషికి ఉండే సహజ గుణం. పరమార్థం గొప్పదైన అర్థం గొప్పతనం. బంధనములు కట్లు లేమి పేదరికం జీవధనం ప్రాణం మానధనులు మనమే ధనంగా కలిగినవారు అభిమానవంతులని వస్తుంది అర్థం. బుద్ధి ఆలోచన ప్రధానము ముఖ్యము దృఢము గట్టిగా కాపురస్థలం నివాసం ఉండే చోటు. ఐదవ ఫారము పదవ తరగతి. హితోపదేశం మేలు చేసే మాట చెప్పడం. బారిస్టరు ఇంగ్లండులో న్యాయశాస్త్రం చదువుకున్నవారు. సామగ్రి సామానులు వస్తువులు. దంతధావనము పళ్ళు తోముకోవడం. కచ్చికలు కాల్చిన పిడకలు. అంగవస్త్రం తువ్వాలు. చాదు పిండితో తయారు చేసిన బొట్టు. దేశవాళీ దువ్వెన చెక్కతో చేసిన దువ్వెన. గార్డు కాపలా వ్యక్తి ప్రాధేయపడితే బతిమాలి. చెన్నపట్నం మద్రాసు చెన్నై. దొర తెల్లజాతి పురుషుడు. దొరసాని తెల్లజాతి స్త్రీ. బస తాత్కాలిక నివాసం లేదా నివాసము. బంట్రోతు సేవకుడు. స్టీమరు ఆవిరితో నడిచే పెద్ద నావ. అంతరిక్ష మార్గం ఆకాశం వైపు. సౌధం భవనం. జన్మించటం పుట్టటం ప్రబలటం ఎక్కువ కావటం.
సుకవి మంచి కవి. శతం నూరు వంద. రాజదండం రాజశాసనం. ధనమయం ధనంతో నిండినది. గండవితతిమయం రాళ్లతో నిండినది. ఆత్మగౌరవకాములు తమ గౌరవాన్ని కోరుకునేవారు. ప్రస్తుతింతురు పొగుడుతారు. సుధ అమృతం. ఇహం ఈ లోకం. పరం పరలోకం. గగనం ఆకాశం. తార నక్షత్రం. మిసిమి నూతన కాంతి. మిరుమిట్లు మెరుగులు. ఇవి మిత్రులారా నాలుగవ తరగతి పూర్తి తెలుగు వాచకంలో ఉండే అర్థాలు మీకు అందించడం అనేది జరిగింది. రాబోయే టెట్ ఎగ్జామ్ మరియు డిఎస్ ఎగ్జామ్ కోసం ఉపయోగపడతాయన్న ఉద్దేశంతో మీకు ఇవ్వడం అనేది జరిగింది. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి షేర్ చేయండి. దీనివల్ల మీకు ఎంతగానో మంచి మంచి వీడియోలు రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అందరికీ ధన్యవాదములు.